సౌందర్య లెక్చరర్ అని రూమ్మేట్ కదా ప్రాబ్లం కాలేదు అదే లేదే ఆవిడ చాలా మోడర్న్ ఎంత సోషల్ గా మూవ్ అవుతుందో తెలుసా మీ అందరికంటే బెటర్ కానీ అదేమిటో ఆవిడ ఏ పని చేసినా బాత్రూమ్ లోనే బట్టలు మార్చుకోవాలన్నా బాత్రూమే నేను బట్టలు మార్చుకుంటున్నా బాత్రూమ్ లో మేడం ఓ కూర్చోండి కూర్చోండి నేను మీకు కొత్త మీరు నాకు కొత్త అని నేను ఎవ్వరం ఫీల్ అవ్వట్లేదు

ఇలా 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 ఆడించడం రియాక్షన్ మరి మనుషులైతే మనుషులకు తోక ఉండదు కదమ్మా ఆడించడానికి కానీ కరెంటు మాత్రం పాస్ అవుతుంది పాస్ అయ్యి పెదాలు ఆడటం కళ్ళు కొట్టుకోవడం బుగ్గలు ఎరుపెక్కడం ఇలాంటివన్నీ జరుగుతాయి ఎనీ డౌట్స్ డౌట్లే లేవు మేడం కానీ మీ ఫేస్ లో గ్లామర్ అలా మెయింటైన్ చేస్తున్నారు ఏముంది డైలీ షేవింగ్ చేసి షేవింగ్ ఆ ఐ మీన్ సేవింగ్ ఎనర్జీ సేవింగ్ సౌందర్య మరి మీ పర్సనాలిటీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు మేడం ఆ పర్సనాలిటీ అంటే ఎక్సర్‌సైజ్ లు గేమ్స్ ఏ గేమ్స్ మేడం గేమ్స్ అంటే కబడ్డీ ఓ కబడ్డీ మేడం నేను అంటే కబడ్డీ ప్లేస్ మీరు ఒక్కసారి మాత్రం కబడ్డీ ఆడాలి అయ్యో నాకు ఇప్పుడు ప్రాక్టీస్ పోయింది మేడం ప్లీజ్ మేడం కబడ్డీ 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 கபடி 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 கபடி

సాయంత్రం oh! ప్రస్తుతం ah. <im Sultan Ranger> ఆ నేను చెప్పాను బర్త్ సర్టిఫికెట్ అని ఇప్పుడు నా రూమ్మేట్ సూపర్ అలా ఛాన్స్ కొట్టేసావరా అవును నాయనమ్మకి ఎలా ఉందిరా ఆ షీజ్ ఓకే అమ్మాయ్యా ఫోన్లే కానీ ప్రస్తుతం ఆవిడకి ఎటువంటి షాకింగ్ న్యూస్ తెలియకూడదన్నాడుగా డాక్టర్ ఇప్పుడు చూసినా సరోజిని సరోజిని అని నిన్నే కలవరిస్తోంది రే చెప్పా చేయకుండా ఎక్కడికైనా చెక్ చేసేవరో చెప్పి కూడా ఎక్కడికి చెక్

నాకు పెళ్లి మీద విరక్తి కలిగింది ఎందుకు పెళ్లి డబ్బు మంచివాడు నాకు ఆ నమ్మకం లేదు నన్ను పెళ్లి చేసుకునేవాడు బాగా డబ్బున్న వాడు ఉండాలి అలాగైనా మా అక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుంది ఏమిటి ఉంది నాకు మాత్రం చలి వేస్తుంది చలిగా ఉందా నేను ఫ్యాన్ కిందే ఉన్నాను కదా ఓ ఇది మంచాలు కల్పేశావు మీకే నాకేం అభ్యంతరం ఉంటుంది ఐఎమ్ వెరీ హ్యాపీ కాకపోతే ఇద్దరు కాల్ వేసి అలవాటుంది పర్వాలేదు రండి మనం నాన్న ఏమైంది నాన్న పదివేలు డొనేషన్ ఇస్తేనే గాని సీట్ మా వైస్ ప్రిన్సిపాల్

శారదాదేవి కాలేజీ అంటే ఏదో పెద్ద శాంతి నికేతనం ఉన్నంత పేరు ఉంది అంతా ఉట్టి గొప్ప ఊరు దిబ్బ మా అమ్మాయికి మా అమ్మాయికి నూటికి తొంభై ఐదు మార్కులు వచ్చాయమ్మా అయినా సరే సీటు కావాలంటే పదివేలు డొనేషన్ అడుగుతున్నారు అసలే మా బతుకులు అంత మాత్రం అంత డబ్బు మేము ఎక్కడి నుంచి తేగలమమ్మా ఈ కాలేజీలో డొనేషన్ అదేంటి మీరు అలా అంటున్నారు మేమంతా డొనేషన్లు కట్టి చేరిన వాళ్ళమే మీరు ఇక్కడ ఉండండి నేను ఎప్పుడే వస్తాను ఏ మన కాలేజీలో సీట్ ఇవ్వాలంటే డొనేషన్ వసూలు చేసే సిస్టం ఏమైనా ఉందా అలాంటి సిస్టం లేకపోతే కాలేజీలు ఎలా రన్ అవుతాయమ్మా మరి శారదాదేవి గారు ఈ కాలేజీని ఒక ఆదర్శంతో స్థాపించానని చెప్పారే ఆదర్శాలు అన్నం పెట్టవమ్మా ఊరికే మాట్లాడుకోవటానికి బాగుంటాయి లాబొరేటరీలు లైబ్రరీలు వంటి కార్యక్రమాల కోసం డబ్బు వసూలు చేస్తున్నావు ఏ తప్ప తప్ప ఒప్పో ఇప్పుడే తెలుస్తాను ఎవరికి ఫోన్ చేస్తున్నావు శారదాదేవి గారికి ఆగమ్మా ఆగు ఎందుకలా తొందరపడతావు చూడమ్మా అకౌంటెంట్ ఒక్క నిమిషం బయటికి వెళ్తావా చూడు సరోజిని ఈ మనసులో పావు నాకు అర్థమైంది ఏమిటి లంచం ఇస్తున్నారా కాదు మీ వాట పైగా పెళ్లి కావలసిన పిల్లది రేపు కట్నం అది ఇచ్చుకోవద్దు అయ్యో వచ్చి డబ్బంతా నేనే నొక్కేయడం లేదమ్మా ఎవరి వాట వాళ్ళ మోహన కొడుతున్నాను అంతెందుకు అకౌంటెంట్ కూడా అవి వేలిచ్చాను అకౌంటెంట్ గారు ఏమిటి మేడం డొనేషన్ల కలెక్షన్ లో మీ వాటా ఎంత నాదే ఉందమ్మా చార్లో కరేపాకంత పదిహేను వేలే కమిషన్ లో మళ్ళీ కమిషన్ అంటే ఇందాక యాభై వేలు అని చెప్పారు అది సెల్లీ మిస్టేక్ చాలా అనుకోండి ఇరవై నాలుగు గంటలకు టైం ఇస్తున్నాను ఈ లోగా ఎవరెవరి దగ్గర ఎంత డొనేషన్ కలెక్ట్ చేశారో మొత్తం లెక్క కట్టి తిరిగి చేయండి ఇందాక నుంచి చూస్తున్నాను ఏమిటి దబాయింపు మేమేమో ఏం చేస్తాం ఏం చేస్తానా ఇప్పుడే శారదాదేవి గారికి ఫోన్ చేసి మిమ్మల్ని పోలీసులకు పట్టిస్తాం అదంతా ఎందుకమ్మా తిరిగి ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం చూడండి బయట ఒక పిల్ల కూర్చొని ఏడుస్తుంది మార్కులు బ్రహ్మాండంగా వచ్చునే సీట్ ఇవ్వండి మరేం పర్వాలేదమ్మా నువ్వే డొనేషన్ కట్టకుండానే సీట్ ఇచ్చేశారు తప్పు అలా చేయకూడదు మీరు వెంటనే వెళ్ళి ఫీజు కట్టి జాయిన్ చేయండి మంచి పని చేశారు మేడం ఆ అమ్మాయికి ఏ డొనేషన్ లేకుండా మెల్సే ఇప్పించారు సార్లే మీ అందరూ వెళ్ళి మీరు కట్టిన డొనేషన్ ఆఫీస్ లో కలెక్ట్ చేసుకోండి ఇదిగో ఆ మిగతా వాళ్ళందరూ కూడా చెప్పండి లోపల

ప్లాస్టిక్ మగ్గు తగ్గితే ఇలా కట్ అవుతుంది అక్కడ మొటి అబ్బా రాత్రి ఒక తియ్యటి కలొచ్చింది తెల్లారేసరికల్లా మొటివయింది వయసులో ఉన్నాం కదా సరే ఉండండి వేస్తాను